రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయపూర్ అనే ఒక జిల్లాలో జూడోల్ అనే ఒక గిరిజన ప్రాబల్యం ఉన్నటువంటి బ్లాక్లో ఒక యాభై ఐదు సంవత్సరాలు కల్బెలియా అనే ఆవిడ పదిహేడు మందికి జన్మనిచ్చింది. చివరగా ఇప్పుడు కూడా బేబీకి జన్మనిచ్చింది, పదిహేడవ సంతానం. ఇంకా విచిత్రం ఏంటంటే ఆవిడకి ముందు పుట్టినటువంటి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, నలుగురు ఆడపిల్లలకి. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ పిల్లలుగా అన్నారు. అంటే ఈవిడ అమ్మమ్మ కూడా అయ్యింది, అయినా ఇంకా బిడ్డలకి జన్మనిస్తుంది ఈవిడ. ఈమె భర్త చెత్త ఏరుకుంటూ జీవనం సాగిస్తాడు. పదిహేడు మందిలో ఎవరూ స్కూల్కి వెళ్ళలేదు. అందులో ఇప్పటికీ అనారోగ్యం పాలైపోయి ఐదుగురు చనిపోయారు, పన్నెండు మందే బ్రతికున్నారు. ఆ పదిహేడవ సంతానానికి ఆపరేషన్ చేసి బయటికి తీసినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ రోషన్ గారు అయితే చెప్తున్న విషయాలు ఏంటంటే, మాకు వీళ్ళు కేవలం నలుగురు సంతానం అనే చెప్పారు, ఇది నాలుగవ సంతానం అని చెప్పారు, అందుకే నేను ఆపరేషన్కి ఒప్పుకున్నాను. కానీ మొత్తం డీటెయిల్స్ అన్ని చూస్తే ఈవిడికి పదిహేడు మంది సంతానం అని తెలిసింది, అందుకే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను పోలీసులకి. దాని తర్వాత ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ మొత్తం చూస్తున్నారు ఇప్పుడు. ఇవన్నీ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇది జరిగి ఇంచుమించు వారం క్రితం జరిగింది. ఇదంతా కూడా అవగాహన లేకపోవడమే. ఇప్పుడు కేవలం మనం చూసుకున్నట్లయితే ఇద్దరు పిల్లలకి మించి మనం కనే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే వాళ్ళకి నాణ్యమైనటువంటి జీవితం ఇవ్వాలి. పిల్లల కండమంటే పెద్ద ఇదేం కాదు, కానీ వాళ్ళకి మంచి జీవితం ఇవ్వాలి కదా. అలా ఇవ్వగలిగే పరిస్థితుల్లో మనం ఉన్నామా? కేవలం ఇద్దరికి మాత్రమే ఉన్నాం. కాకపోతే కొన్ని కుటుంబాలు మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకుని ఐదు ఆరుగురు సంతానాన్ని కంటున్నాయి. కానీ అది ఎంతవరకు కరెక్ట్? దేశానికి అది ఎంత ప్రమాదకరం? కాబట్టి చట్టాలు రావాలి, ఇద్దరికి మించి కనకూడదు లేదా ముగ్గురికి మించి కనకూడదు అనేది చట్టాలు రావాలి.